మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఎన్నికల్లోనే కాదు, రైతు సమస్యలపై బీఆర్ఎస్ బీజేపీ పోటీ పడుతున్నాయి. ఎండిన పంటలు, రైతు సమస్యలు, నెరవేరని కాంగ్రెస్ హామీలే ప్రధాన ఎజెండాగా ఈ రెండు పార్టీలు పోరుబాటు పట్టాయి. భూగర్భ జలాలు అడుగంటి ఎండిపోయిన పంటలకు ఎకరాన ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పరిహారం చెల్లించాలని డిమాండ్తో బీజేపీ, బీఆర్ఎస్ ఆందోళనకు దిగుతున్నాయి. దీంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా హాట్ టాపిక్ గా మారింది. కరీంనగర్ గడ్డపై ప్రజలతో మమేకమై పోరాటాలకు ముందుండే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ Bandi Sanjay రైతు సమస్యలే ప్రధాన ఎజెండాగా పోరుబాటు పట్టారు. ఏప్రిల్ తొలివారం నుంచి వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో రైతులు పండించిన ప్రతి వడ్ల గింజను ప్రభుత్వంచే కొనుగోలు చేయించడంతో పాటు తాలు, తప్ప, తేమ పేరుతో తరుగు లేకుండా ధాన్యం పూర్తి స్థాయిలో కొనుగోలు చేయించడమే లక్ష్యంగా పోరాడతామని సంజయ్ తెలిపారు. బండి రైతు దీక్షకు అన్ని వర్గాల నుండి మద్దతు లభించడంతో రైతు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నారు Bandi Sanjay. అంతేకాదు, రైతు కోసం రాజకీయాలను, సొంత ప్రయోజనాలను పక్కన పెట్టి ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభమవుతూ ఉండడంతో వెంటనే బోనస్ ప్రకటించి తాలు, తరుగు, తేమతో సంబంధం లేకుండా వడ్లన్నీ ప్రభుత్వమే కొనుగోలు చేయాలని Bandi Sanjay డిమాండ్ చేస్తున్నారు. కష్టాల్లో ఉన్న రైతుకు తక్షణమే ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాల్సిందేనని, అట్లాగే రైతు భరోసా పేరుతో రైతులకు, కౌలు రైతులకు పదిహేను వేలు చెల్లించాల్సిందేనంటున్నారు. రైతు కూలీలకు సైతం ఏటా పన్నెండు వేలు ఇవ్వాల్సిందేనని Bandi Sanjay డిమాండ్ చేస్తున్నారు. దీనిపై స్పందించిన సీఎం రేవంత్ తాలు పేరిట క్వింటాలకు ఎవరైనా పది కిలోలు కట్ చేస్తే తాట తీస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు.
ఇంతకుముందే మా పెద్దన అయిపోయిండు, రైతు తరుగు పేరుతోని తాలు పేరుతోని ఐదు కిలో లోకాడ, ఎనిమిది కిలో లోకాడ, నాలుగు కిలో లోకాడ, ఒక ప్రాంతంలో పది కిలో కూడా తరుగు కటింగ్ పెట్టారు. రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులు రోడ్డు ఎక్కి ఆందోళన చేసారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా పోయి రైతులకు మద్దతు తెలిపింది. అనేక కొనుగోలు కేంద్రాలు పోయి మద్దతు తెలిపినాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం ఏం హామీ ఇచ్చింది మేనిఫెస్టోలో? మేము తరుగు పేరుతోని తాళ్ళు పేరుతోని కటింగ్ ఎక్కడ పెట్టాం, పూర్తి పండించిన ప్రతి గింజ కొంటామని చెప్పి, దానికి ఏ నష్టం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. ఇప్పటి వరకు దాని మీద స్పష్టమైన ప్రకటన లేదు. కాంగ్రెస్ పార్టీ విధి విధానం కనీసం చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు. ఇంత కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, చాలా బ్రహ్మాండంగా చెప్పారు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నారు. వాళ్ళ రైతులను డిఫాల్టర్ గా చూసే పరిస్థితి వచ్చింది బ్యాంక్ బ్యాంక్ అధికారులందరూ కూడా. వాళ్ళ పిల్లలకు లోన్ల కోసము, ఇంటి లోన్ల కోసము, పిల్లల పెళ్లిళ్ల కోసము, వాళ్ళ కుటుంబ పోషణ కోసము, దేనికో అవసరాల కోసం బ్యాంకుకు పోతే మీరు డిఫాల్టర్లు, మీకు లోన్ ఇయ్యమని చెప్పి రైతులను అవమానపరిచేటువంటి పరిస్థితి వాళ్ళ Telangana రాష్ట్రంలో వచ్చింది.
విద్యుత్ విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ, రైతు బీమా విషయంలో కానీ, గిట్టుబాటు ధర విషయంలో కానీ వరి కోతలు మొదలై ఇంకా పూర్తి స్థాయిలో కానేలేదు. అప్పుడే ఏడు వేల పైచిలకు కొనుగోలు కేంద్రాలను ఐపీకి ఐకేపీ కేంద్రాలను మేము తెరిచినాం. వాళ్ళు అసలు తెరవనే లేదు అంటున్నారు. ఎవడన్నా చేసిందంటే తిట్టి తీస్తాం. ఎవడన్నా పది కిలోలు గిన క్వింటాల్కి గిన కమిషన్లు తాడి పేరు మీద తాలు పేరు మీద ఎవడన్నా కొట్టిండంటే.
పొలం బాట పట్టిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఈ నెల ఐదున ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించనున్నారు. ఈ నెల ఐదున కరీంనగర్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గాల్లో పర్యటించి ఎండిపోయిన పంటలను పరిశీలించి రైతులతో ముఖాముఖిగా కేసీఆర్ మాట్లాడనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.